అందరికీ నమస్కారము. వివాహ పొంతన జాతక విషయాలలో గత వీడియోలలో స్త్రీ యొక్క నక్షత్రంను బట్టి పురుషుని యొక్క నక్షత్రము ఏది అయితే బాగుంటుంది అని తెలుసుకున్నాము. లగ్న అనుకూలత, రాశి అనుకూలత తెలుసుకున్నాము. రజ్జు దోష వివరాలు కూడా తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఏక నక్షత్రము అయితే వివాహము చేయవచ్చా అనే విషయము తెలుసుకుంటున్నాము. ఒక్కొక్క మారు స్త్రీ పురుషులు ఇద్దరిది కూడా ఏక నక్షత్రాలు కలిగి ఉంటాయి. అంటే జాతక పొంతన చూడకముందు మీకు తెలిసిన వారో లేకపోతే దగ్గర వారో ఏదో రకమైనటువంటి సంబంధం తెస్తారు కదా. ఉదాహరణకు మీ అమ్మాయిది లేదా మీ అబ్బాయిది అశ్విని నక్షత్రం అనుకుందాము. ఆ అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ అశ్విని నక్షత్రం అయితే వివాహం చేయవచ్చా లేదా అనొక్క చిన్న మీమాంస అనేది కలిగి ఉంటుంది. అటువంటివి తెలుసుకోవాలి అని చాలామందికి అనిపిస్తుంది కాబట్టి ఈ వీడియో ద్వారా వాటి యొక్క వివరములు తెలియజేయడం జరుగుతుంది. వధూవరులు ఇద్దరిది ఒకే నక్షత్రం అయినప్పుడు వారిరువురకు వివాహం చేయవచ్చునా లేదా అన్న మీమాంస 100కి 99 మందికి కూడా కలిగి ఉంటుంది. కానీ మనకున్నటువంటి 27 నక్షత్రాలలో 8 నక్షత్రముల వధూవరులిద్దరికీ ఒకటే నక్షత్రం అయితే పనికిరావు. మిగతావి కూడా అన్నీ పనికి వస్తాయి. వాటిలో మొదటిగా భరణి, 2 ఆశ్లేష, మూడవది స్వాతి, నాలుగవది జ్యేష్ఠ, 5 మూల, 6 ధనిష్ట, 7 శతభిషము, ఎనిమిదవది పూర్వభాద్ర. ఈ నక్షత్రములు ఏక నక్షత్రము అయినప్పుడు పనికిరావు. మిగతా 19 నక్షత్రములు కూడా చక్కగా పనికి వస్తాయి. అంటే 19 నక్షత్రాల వివరాలు మీకు తెలిసినా కూడా ఇంకొంచెం వివరంగా తెలియచేయడానికి వాటి యొక్క పేర్లు తెలియజేస్తున్నాను. అశ్విని, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, విశాఖ, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణము, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రములు అనుకూలమైనటువంటి నక్షత్రములు. ఏక నక్షత్రం అయినప్పటికీ కూడా వివాహం చేయవచ్చు. ఈ విధంగా అన్ని నక్షత్రములు కూడా చూసుకొని వివాహ పొంతన పూర్తి స్థాయిలో చూసుకున్న పిదప మాత్రమే వివాహ నిశ్చయం చేసుకోవడము ముఖ్యం.